నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు కర్కట రాశి కోసం తెలుసుకుందాము. కర్కట రాశి కోసం తెలుసుకునే ముందుగా మీకు ఒక విషయం చెప్తున్నాను. కర్కట రాశి వారు బాగా గమనించండి. అలాగే ఇది మీ జీవితానికి ఎంతో ఉపయోగపడాల్సినవలసిన విషయం. అది ఒక్కసారి గమనించండి. మనం ఈ రంగులు మార్చే మనుషుల మధ్యన బ్రతుకుతున్నాం. అలాగే వాళ్ళ అవసరానికి మన జీవితంతో ఆటలాడుకోవడానికైనా సరే వాళ్ళు సాహసిస్తారు. మరీ ముఖ్యంగా మీకెందుకు చెప్తున్నాను అంటే కర్కట రాశి వాళ్ళకి మనం ఎవరినైనా సరే చాలా ప్రేమగా, చాలా అభిమానంగా ఎవరినైనా ఒక్కసారి నమ్మేము అంటే వాళ్ళ జీవితాంతం చెయ్యి పట్టుకుని నడుస్తూ ఉంటాం. అలాంటి అందమైన జీవితంలోకి, అందమైనటువంటి దాంపత్యంలోకి ఒక మనుషులనేటువంటి ఒక చుట్టుపక్కల అంటే ఈర్ష్యతోటి, పగతోటి మన జీవితాల్లోని వచ్చి వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ రంగులు మార్చేటువంటి మనుషులు వాళ్ళ అవసరాల కోసం మన లైఫ్ తోటి ఆటలాడుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే కర్కట రాశి వాళ్ళు పాపం ఇవన్నీ బాగా గ్రహించలేరు వీళ్ళు. అంతా కూడా ఏంటంటే అంతా నా వాళ్ళే, అంతా నా మనుషులే, అంతా నా బంధువులే. ఎవరైనా సరే ప్రేమతోటి, అభిమానంతోటి వాళ్ళు చూడడమే తప్ప అవతల వాళ్ళ మనసులో ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నారు. వాళ్ళు మన లైఫ్‌లోకొచ్చి మన లైఫ్‌ని ఎంత పాడు చేయడానికి ప్రయత్నిస్తుంటారు. ఇలాంటి విషయాల్లో పాపం పసిగట్టలేని అమాయకులు ఎవరైనా ఉన్నారు ఈ పన్నెండు రాసుల్లో అని చూసుకుంటే మాత్రం మనకి కర్కట రాశి వాళ్ళే కనిపిస్తారు. అలాగే మనం ఇది కంటిన్యూ చేసే ముందుగా దయచేసి అందరూ కూడా కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయండి. ఎందుకు రాయమంటున్నానో మీకే తెలుస్తుంది. ఎందుకంటే ఈ శ్రీరాముడికి మీ కర్కట రాశి మీ జీవితానికి ఎంతో ముడిపడి ఉంది. ఈ మొత్తానికి మనం చూసుకున్నట్లయితే మాత్రం. అందుకని మీకు ప్రతి విషయంలో కూడా ఆ శ్రీరాముడు మీకు ప్రతి కష్టకాలంలో కూడా మిమ్మల్ని కాపాడేటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం అది శ్రీరాముడే. మీరు ఆపదల్లో ఉన్నా సరే, కష్టాల్లో ఉన్నా సరే, సుఖాల్లో ఉన్నా, సంతోషాల్లో ఉన్నా మిమ్మల్ని ఎప్పుడూ కూడా చాలా మీ రాశిని, మీ కర్కట రాశిని తన గుండెల్లో పెట్టుకొని ఎంతో ప్రేమగా చూసేటువంటి ఈ కర్కట రాశి వాళ్ళని అంటే మిగతా అందరినీ చూడరా రాముడని మనకి చాలామంది క్వశ్చన్ వేస్తుంటారు. అందరినీ చూస్తారు. ఎందుకంటే మనకి పన్నెండు రాశుల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అమాయకత్వం, ఇతరులని ఇట్టే మనం ఎంతో అభిమానించి, ప్రేమించి అవతల వాళ్ళ చేత మోసగింపబడడం అనేది కొంచెం ఈ కర్కట రాశి వాళ్ళకే చెందుతుంది. కాబట్టి మనకి పురాణ శాస్త్రాల్లో కూడా మనకి చెప్పింది ఏంటంటే ఈ ముఖ్యంగా ఈ పునర్వసు నాలుగో పాదం, అలాగే పుష్యమి నక్షత్రం చాలా అద్భుతమైనటువంటి నక్షత్రం. పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే పునర్వసి నాలుగో పాదం. చాలా మంచి మనసు ఉన్నటువంటి మనస్తత్వం కలిగినటువంటి మనుషులు వీరు.
అంటే ఎదుటి వాళ్ళకి ప్రేమను పంచడంలో గాని, లేదంటే చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడ్డా, ఎంత మనం ఇబ్బందులు పడుతున్నా, అన్నీ కూడా ఓర్చుకొని అవతల వాళ్ళతో మనకి ఈ లోపల మన మనసులో ఎన్ని బాధలున్నా సరే చిరునవ్వుతోటి అన్నీ కూడా భగవంతుడే చూసుకుంటారులే. మాకు ఏ కష్టం వచ్చినా సరే మాకు ఆ భగవంతుడే, ఈరోజు మేము ఈ స్టేజ్‌లో ఉన్నాము అంటే దానికి కారణం ఆ భగవంతుడే అని చెప్పి నమ్మేటువంటి చాలా మంచి హృదయమైనటువంటి ఉన్నవాళ్ళు మనకి కర్కట రాశి వాళ్ళు. సో, ఇలాంటి అద్భుతమైనటువంటి రాశి కర్కట రాశి వాళ్ళ జీవితంలోని మనం ఇదేదో పూలపాన్పని మనం చెప్పలేము. ఎందుకంటే వీళ్ళ లైఫ్ అంతా చు కా- మనం చూసుకున్నట్లయితే మాత్రం చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్‌తో పుట్టినటువంటి పిల్లలు కానీ, మనుషులు కానీ అవ్వరు వీళ్ళు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కష్టాలు చాలా దగ్గ దగ్గరగా చూస్తూ, ఆర్థిక విషయాల్లోనేమో కొంచెం ఇబ్బందులు పడుతూ, ఫ్యామిలీ అంతా కూడా గ్రోత్ అలాగే నడుస్తూ, అలాగే చిన్న చిన్నగా, చిన్న చిన్నగా వాళ్ళు ఎదుగుతూ ఉన్నటువంటి ఫ్యామిలీ. అలాగే కొంచెం ఎక్కువగా మనం చూసుకున్నట్టయితే కర్కట రాశి వాళ్ళని మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎక్కువగా ఉంటారు. అలాగే ఎక్కువగా మ కొంచెం బాధలో కూడా అంటే అవి ఎలాంటివి అనేది మనం చెప్పలేం. ఎందుకంటే ప్రతి మనిషిని కూడా నువ్వు ఈ బాధతో బా బాధపడుతున్నావని కానీ, లేదంటే నువ్వు ఈ సమస్యతో బాధపడుతున్నావని కానీ మనం చెప్పలేము. కానీ ఏదో ఒక రకమైనటువంటి అసంచిత కొంచెం మనసులో అదొక రకంగా ఉంటుంటుంది వీళ్ళ లైఫ్ అంతా కూడా. అంతా బానే ఉంటున్నట్టుంటది. కానీ ఏదో ఒక లైఫ్‌లో మనకి ఏదో ఒక రకంగా చిన్న చిన్న ఇబ్బందులు, కొంచెం మానసిక సంఘర్షణ బయటికి ఎవరితో చెప్పుకోలేము. చెప్పుకుంటే నలుగురిలోని కర్కట రాశి వారికి ఒక రకమైనటువంటి ఇబ్బంది ఏంటంటే, పాపం వీళ్ళు కడుపులో ఉన్నది ఏది కూడా గబుక్కుని బయటికి చెప్పుకోరు. ఒకవేళ చెప్పుకున్నా సరే, మేము ఎక్కడ నవ్వుల పాలైపోతామో, ఎక్కడ ఇబ్బంది పడతామో, ఎందుకు మా కష్టమేదో మాకే ఉంటుందిలే, మా కష్టమేదో మేమే బారాయించుకుంటాము, నలుగురితో చెప్పుకుని వాళ్ళ ముందు మేము ఎందుకు చీప్ అయిపోవడం, అంటే వాళ్ళ ముందు మేము ఎందుకు తలదించుకోవడం, మా కష్టాలన్నీ చెప్పుకొని, మా ఇంట్లో కష్టాలు అవతల వాళ్ళతో చెప్పుకున్న ఏ లాభం, మేము కష్టాలు ఎలాగా పడుతున్నామో అవతల వాళ్ళు నవ్వి హేళన చేసేటువంటి మనుషులు, ఈ రంగులు మార్చేటువంటి మనుషుల మధ్యన మేము బ్రతుకుతున్నప్పుడు వాళ్ళకి మా కష్టాలు చెప్పుకున్నా సరే వాళ్ళు మమ్మల్ని హేళన చేయడమే కానీ మా కష్టాలు తీర్చేవారు ఎవరూ లేరు అని చెప్పి బాధపడి దేవుడి మూలన కూర్చొని కళ్ళ నీరు తెచ్చుకొని మొరపెట్టుకోవడం అనేది ఈ రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా జరుగుతుంది. అందుకే మీకు నేను మొట్టమొదటిగా చెప్పాను, ఈ కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని ఈ రోజు నుంచే మీరు రాయడం మొదలుపెట్టండి. ఎందుకంటే ఈ శ్రీరాముడు మీ జీవితానికి చాలా మందికి చాలా తెలియనటువంటి విషయం. మీకు ఏ కష్టం వచ్చినా సరే ఒక్కసారి శ్రీరామని తలుచుకోండి. అది కొన్ని గంటల్లో అయినా సరే, కొన్ని రోజుల్లో అయినా సరే మీకు ఆ కష్టం అంతా కూడా తొలగిపోయేటువంటి అవ అవకాశం అనేది శ్రీరామ అనేటువంటి మూడు పదాల్లో ఈ కర్కట రాశి వాళ్ళకు ఉంది. మన ఇటు నార్త్ సైడ్ కానీ, లేదంటే ఇటు సైడ్ కేరళ సైడ్ కానీ, ఎక్కువగా నార్త్ సైడ్ మనం రీసెర్చ్ చేసినప్పుడు ఈ కర్కట రాశి వాళ్ళ కోసం అటుపక్క ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా పండితులు కానీ, సిద్ధాంతులు కానీ అందరూ చెప్పినటువంటి విషయం, మీరు ఈ కర్కట రాశి వాళ్ళు శ్రీరాముని నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా చెడిపోలేదు. శ్రీరాముని నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా కష్టాల పాలు అవ్వలేదు. అందుకనే ఈ కర్కట రాశి వాళ్ళు ముఖ్యంగా అన్ని దేవుళ్ళని మనం జ వెంకటేశ్వర స్వామిని శనివారం పూట పూజించుకుంటాం, సోమవారం పూట శివుణ్ణి, అలాగే మంగళవారం పూట ఆంజనేయ స్వామిని, అలాగే బుధవారం అయ్యప్ప స్వామిని, ఇలాగ మనం అందరినీ పూజించుకుంటాం కర్కట రాశి వాళ్ళు. కానీ ముఖ్యంగా మన మనసులో ఎప్పుడూ కూడా మాట్లాడుతున్నప్పుడు శ్రీరామ, శ్రీరామ అని అనుకున్నట్టయితే మాత్రం ఆ రోజంతా కూడా చాలా హ్యాపీగా ఉంటది. ఒకవేళ మీరు కొత్తగా అయితే మాత్రం దయచేసి ఒకసారి ట్రై చేసి చూడండి. శ్రీరామ అనే పదంతోటి మీ లైఫ్ ఎంత చేంజ్ అవుతుంది. అంటే మన నలుగురిలో ఉండేటప్పుడు మ ఈ మన బిహేవియర్ ఎలాగుంటుంది, మనం మాట్లాడేటువంటి పద్ధతి ఎలాగుంటుంది, మనకు ఉన్నటువంటి కష్టాలు ఎలాంటివి ఉన్నాయి, ఆ కష్టాల నుంచి బయటపడేటువంటి మార్గాలు మనకేమైనా కనిపిస్తున్నాయా లేదా అనేది పూర్తిగా కూడా మనకి తెలుస్తుంది. ఈ శ్రీరామ అనే పదం ఒక్కసారి వినియోగించి చూడండి. అందుకే నేను అందరికీ మరీ మరీ చెప్పాను కర్కట రాశి వాళ్ళకి, ఈ రోజు నుంచే నా కామెంట్ సెక్షన్ బాక్స్ నుంచే కామెంట్స్‌లోని ఒకసారి శ్రీరామ అని రాశారనుకోండి, అక్కడి నుంచి మనకు అలవాటు అవుతుంది. మనకి ఏ కష్టం వచ్చినా శ్రీరామ, శ్రీరామ అని మనసులో అనుకోవడం వల్ల చాలా మంచి ఉపయోగమే గానీ, దీనివల్ల మనకి నష్టం లేదని నేను అనుకుంటున్నాను. ఈ మూడు పదాలతో మనకి ఎటువంటి నష్టం లేదని నేను అనుకుంటున్నాను. ఏదైనా లాభమే ఉందనుకుంటున్నాను. అలాగే నా ఛానల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకోసం నేను చాలా మంచి మంచి విషయాలు నేను ఈ ముందు ముందు ఇంకా చాలా వీడియోస్‌లో చెప్పాలి, చెబుతుంటాను కూడా. మంచి అద్భుతమైనటువంటి రెమెడీస్ కూడా మీకు చెప్తాను. ఈ కర్కట రాశి వాళ్ళకి నార్త్ సైడ్ వాళ్ళు చాలా మంచి మంచి రెమెడీస్ చెప్పారు. మన ఎదుగుదలకి, మన బిజినెస్ గ్రోత్‌కి, మన ఫ్యామిలీలో ఉన్నటువంటి డిస్టర్బెన్స్‌కి అన్నిటికీ కూడా అవన్నీ కూడా నేను వీడియోలో చెప్తాను కాబట్టి నా ఛానల్‌ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం చూసుకున్నట్లయితే కర్కట రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా మనం చాలా చిన్నప్పటి నుంచి కష్టపడి ఒక స్టేజ్‌కొచ్చి అంటే మన బరువు బాధ్యతలనేవి కర్కట రాశి వాళ్ళకి పాపం చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇటు ఫ్యామిలీ అంటే కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అవ్వచ్చు. అలాగే ద ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ అవ్వడం వల్ల మనం వాళ్ళ సిస్టర్స్‌కి మ్యారేజ్ విషయంలో గాని, తండ్రి, తల్లి ఇబ్బంది పడడం గాని, లేదంటే మనకు కొంచెం ఎంత బాగా చదువుకున్నా, ఎంత మంచి మార్కులొచ్చినా సరే జాబ్ కోసం ట్రై చేస్తూ కూడా కొంచెం ఇబ్బందులు పడడం అని, సరేలే నేను గవర్నమెంట్ కోసం పాపం బాగా చదువుతారు గవర్నమెంట్ జాబు సరే అని చెప్పి వాళ్ళ మనసు పక్కన పెట్టుకొని ప్రైవేట్ జాబ్ అయితే అయినా సరే ఏదో రకంగా నా ఫ్యామిలీ గ్రోత్ అవ్వాలి, ఏదో రకంగా నా ఫ్యామిలీ సెటిల్ అవ్వాలని చెప్పి పాపం ఇక ఆ గవర్నమెంట్ జాబ్ కోసం అనేది పక్కన పెట్టి ప్రైవేట్ జాబ్, అది చిన్న జాబ్ అయినా, పెద్ద జాబ్ అయినా సరే పాపం వాళ్ళ మనసు చంపుకొని ఆ జాబ్‌లోకి వెళ్ళి వాళ్ళు అందులోనే ఆ జాబ్‌లోనే గ్రోత్‌నెస్ చేసుకుంటూ అలా చదువుకుంటూ, చదువుకుంటూ ఒకవేళ వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీ కోసం, వీళ్ళ ఫ్యామిలీ సెటిల్మెంట్ కోసం, అంటే వాళ్ళ ఫ్యామిలీ సెటిల్ అవ్వడం కోసం వీళ్ళు ప్రేమని కూడా చంపుకుంటారంటే మనం చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, వాళ్ళు పాపం మనం ఎవరైనా సరే ఎంత ఆలోచన ధోరణి అంటే వీళ్ళకి పాపం ప్రేమించే మనసు ఎంత మంచి మనసున్నా సరే, అవతల వాళ్ళు కూడా మీకు ప్రేమిస్తున్నామని చెప్పినా సరే, ఎనకాతల మన కుటుంబ పరిస్థితులను కూడా ఆలోచిస్తారు. ఈరోజు నేను వీళ్ళకి నేను ఆ ప్రేమను గాని ఓకే చెప్తే, రేపు పొద్దున్న నా కుటుంబం పరువు పరువేటవుతుందో, లేదంటే నా కుటుంబ బరువు బాధ్యతలన్నీ నేనే ఫ్యూచర్‌లో మొయ్యాలి. నా కుటుంబాన్ని ఒక దారిలోకి తీసుకొని రావాలి. ఇలాంటివన్నీ కూడా వీళ్ళ థాట్స్‌లో ఉంటాయి. దానికి మౌనంగా ఉండిపోతారే తప్ప ఎదుటివారికి సమాధానం కూడా చెప్పరు. అవతల మీద ఇష్టం ఉన్న అవతల మీద ఇష్టం ఉన్నా కూడా వాళ్ళ ప్రేమను చంపుకొని వాళ్ళ కుటుంబాన్ని అభివృద్ధిలోకి తీసుకొని రావడానికి చూడండి, వాళ్ళ కుటుంబాన్ని అభివృద్ధిలోకి తీసుకొని రావడానికి సాయశక్తులా కూడా ప్రయత్నిస్తారు. అలాగే చెల్లెలి మ్యారేజ్ విషయంలో కానీ, అక్కలకి పెళ్ళిళ్ళు చేయడం గానీ, అన్నయ్యల్ని సెటిల్ చేయడం గానీ, తమ్ముళ్ళని సెటిల్ చేయడం గానీ, వాళ్ళ పెళ్ళిళ్ళు గానీ, లేదంటే ఇంకా రక వాళ్ళ ఫ్యామిలీ అంతా సెటిల్ అయిన తర్వాత నాకు కొంచెం బరువు బాధ్యతలన్నీ కొంచెం తగ్గాయి అన్న తర్వాత వీళ్ళు మ్యారేజ్ చేసుకొని సుఖ సంతోషాలతో ఎంతో సంతోషంగా ఉంటుంటారు. పాపం భార్య అంటే చాలా అభిమానం. భార్యకి కూడా భర్త అంటే మాత్రం పంచ ప్రాణాలు. కర్కట రాశి వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను, ఈ పుష్యమి నక్షత్రం, అలాగే ఆశ్లేష నక్షత్రం, పునర్వసు నక్షత్రం వాళ్ళని చేసుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే వాళ్ళు భర్తని చాలా బాగా చూసుకుంటారు. ఏ కష్టం రానివ్వకుండా భర్తకు ఒకవేళ ఏ కష్టం వచ్చినా సరే ఆ కష్టం తనకే వచ్చినట్టు, ఆ కష్టం తనకే వచ్చినట్టు తన భర్త కన్నా తను ఎక్కువగా బాధపడుతూ ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ, భర్త కోసం ప్రార్థిస్తూ, పూజిస్తూ, అతని ఆరోగ్యాల కోసం చూస్తూ, ఒకవేళ భర్త తనని కష్టాలు పెట్టినా చూడండి, ఇది ఎంత మంచి విషయం. కర్కట రాశులు బాగా గమనించవలసిన విషయం. భర్త భార్యని కొంచెం ఇబ్బందులు అంటే నైంటీ నైన్ పర్సెంట్ పెట్టరు. ఒకవేళ ఇబ్బందులు ఎవరో ఒక టెన్ పర్సెంట్ ఉన్నా, ఒకవేళ భర్త భార్యని కష్టాలు పెట్టినా సరే తను ఏమాత్రము కూడా గొడవలు పడడం కానీ, లేదంటే ఏ విషయంలో కూడా పెద్దగా కనిపించకుండా ఈ ఇది నన్ను దేవుడు పరీక్షిస్తున్నాడు అనుకుంటున్నాను, ఈ కష్టాలు కూడా నన్ను దేవుడే పరీక్షిస్తున్నాడు అనుకుంటున్నాను అన్నటువంటి మంచి మనసుతోటి అయినప్పటికీ కూడా భర్త కోసం ఎప్పుడూ పూజిస్తూ, అలాగే భర్త ఆరోగ్యాల కోసం ఎప్పుడూ ప్రార్థిస్తూ, అలాగే భర్త ఆర్థిక పరిస్థితి కోసం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ మంచి సలహాలు సూచనలు ఇస్తూ ఫ్యామిలీని అద్భుతంగా గ్రోత్ చేసుకుంటూ రావడం, అలాగే అత్తగారు మామగారిని కూడా సొంత అమ్మా నాన్నలా చూసుకోవడం. అందుకే మన జీవితంలో ఎన్ని గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి మనకి రాముడి తాలూకా, ఈ శ్రీరాముడి తాలూకా ఈ మనకి ఆశీర్వాదం మన రాశి మీద, మన మీద ఎక్కువగా ఉందని చెప్పి నేను మీకు చెప్పడం. అందుకే కామెంట్ సెక్షన్లో కూడా శ్రీరామ అని రాయమని చెప్పడం. అలాగే మనం ఏ విషయంలో చూసుకున్నా సరే, మన చిన్నప్పటి నుంచి కూడా చూసుకున్నా సరే ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో కలిగి ఉంటాము. ఎక్కువగా గొడవలకు వెళ్ళకపోవడం కానీ, ఇతరులతో గొడవలు పెట్టుకోవడం కానీ, ఎవరైనా మనకు మోసం చేస్తున్నారని తెలిసినా కూడా వాళ్ళని క్షమించి వదిలేసి ఆ భగవంతుడే చూసుకుంటారులే, ఎవరి పాపాన్ని వాళ్ళే పోతుంటారు మనం అని చెప్పేటువంటి అద్భుతమైనటువంటి మనసున్న వాళ్ళు మనకి కర్కట రాశి వాళ్ళు కనిపిస్తారు. అలాగే ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మీకు మొట్టమొదటిగా చెప్పాను, మన అనుకునే వాళ్ళు మనం ఎవరినైతే ఇష్టపడతామో, మన అనుకుని ఎవరినైతే చూసుకుంటామో, ఎవరినైతే మన ఫ్యామిలీలోకి మెంబర్షిప్గా మనం తెచ్చుకొని మన అనుకుని మనం ఎంత పడతామో వాళ్ళే మన ఫ్యామిలీని డిస్టర్బెన్స్ చేయడానికి, అలాగే వాళ్ళే మన ఫ్యామిలీని ఇబ్బందులు పెట్టడానికి చుట్టుపక్కల మన చుట్టే ఉంటూ మన పాసే నవ్వుతూ మనల్ని ఇబ్బందులు పెడుతుంటారు. అలాగే మన ఆర్థిక విషయాల్లో కూడా ఇబ్బందులు పెడుతూ మన ఆర్థికంగా కూడా కొంచెం నాశనం చేయడానికి కూడా ప్రయత్నిస్తుంటారు. వీళ్ళు ఎవరో కాదు, మన బంధువులు అవ్వచ్చు, మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, మన అనుకునే వాళ్ళు అవ్వచ్చు. అందుకనే మీకు ఏ కష్టం వచ్చినా సరే, మీరు ఏ ఇబ్బంది వచ్చినా సరే భార్య భర్తలు డిస్కషన్ చేసుకొని మూడో వ్యక్తిని మన ఫ్యామిలీలోకి రానివ్వకుండా ఏదైనా సరే మన సలహాలు, సూచనలు తీసుకొని మిగతా భారమంతా భగవంతుడి మీద పెట్టుకొని మనం ఏ ప్రయత్నం చేసినా సరే అది సక్సెస్ అవుతుంది. అదే ఇతరులతోటి మనం కన్స్ట్రక్షన్ చేసి అంటే వాళ్ళతో మాట్లాడి, లేదంటే వాళ్ళతో చెప్పి వాళ్ళ నిర్ణయాలను మనం తీసుకొని గాని వాళ్ళ నిర్ణయాల ప్రకారంగా మనం గాని వెళ్ళాము అంటే మాత్రం పూర్తిగా మోసపోవడం అనేది కర్కట రాశి వాళ్ళకి జరుగుతుంది. కాబట్టి మీరు ఏ నిర్ణయమైనా తీసుకోండి, అది మంచి అయినా చెడైనా అది మీరే భరించండి. కానీ మీ భార్య భర్తల పరంగా మీరు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఒక సైట్ తీసుకుందాం అనుకుంటున్నారు సపోజ్, అది వెళ్ళండి, చూడండి. అలాగే ఒక మంచి లాయర్‌ని కన్సల్ట్ చేయండి. ఆ సైట్ పేపర్స్ చూపించండి. అంత బాగుంది అనుకున్న తర్వాత మీరు ఆ ఎంట్రన్స్ అవ్వండి, సైట్ కొనుక్కోండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అదే మనం మూడో వ్యక్తిని కానీ మన జీవితంలోకి, మన కుటుంబంలో మన స్నేహం పరంగానే రప్పించి వాళ్ళ ద్వారా కానీ మనం ఏ పని చేసినా మనం మోసపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మాయ అనేది, రాహు తాలూకా మాయ అనేది కర్కట రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అంత మాయ ప్రపంచంగా ఉంటుంది. మన ఆ సమయంలో మన ఆర్థికంగా మనం ఏం చేస్తున్నాం, అది మనకి సంబంధం లేని బిజినెస్‌లో కూడా మన దగ్గర ఉన్నటువంటి ఆర్థిక వనరులను దాని మీద పెట్టుబడి పెట్టి లాస్ అయ్యి బిజినెస్ లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మోసపోవడం ఓవరాల్‌గా చెప్పుకుంటే మాత్రం మనం మోసపోవడం, మోసగించడం అనేది మనకి ఈ కర్కట రాశి వాళ్ళకి జరుగుతుంది. ఎందుకంటే మనకి వీళ్ళకి ప్రేమను పంచడమే గానీ అవతల వాళ్ళని మోసం చేయడం ఏంటి? మనకి ఎందుకు, మనకి పిల్లలున్నారు, అవతల వాళ్ళని మోసం చేయడం వల్ల మనకి ఏ లాభం అనేటువంటి మనస్తత్వం మనకుంటుంది. కానీ అవతల వాళ్ళకి ఎలా కనిపిస్తామంటే వీళ్ళని ఎలాగైనా సరే మనం చీటింగ్ చేయొచ్చు, మన మాటల మీద వీళ్ళుంటారు, మన మాటలతోటి మన గారడితోటి వీళ్ళని మోసం చేయొచ్చు అనేటువంటి ఆనందంలో అవతల వాళ్ళుంటారు. అందుకే మీకు మొట్టమొదటి మొదటిగా చెప్పాను, ఈ రంగులు మార్చేటువంటి మనుషుల మధ్య మనం కర్కట రాశి లాంటి వాళ్ళు చాలా స్మూత్‌నెస్ పీపుల్స్ అనమాట. అంటే చాలా సెన్సిటివ్ పీపుల్స్ అనమాట. మీరు వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళ మాయలో పడిపోయి మనం ఎక్కువగా చూస్తుంటాం. పలానా విషయాల్లో మోసపోయారట, పలానా చీటీల విషయంలో మోసపోయారట, పలానా బిజినెస్ విషయంలో మోసపోయారట, పలానా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అమౌంట్లు కట్టి అందులో మోసపోయారట. అందులో మనం చూసుకున్నట్లయితే పాపం గుడ్డిగా నమ్మే వాళ్ళలోని ఎక్కువగా మనం మరి ఎడ్యుకేటెడ్ అంటే మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది, మంచి ఇది ఉంటుంది. కానీ మన అవతల వాళ్ళని నమ్మడం, మన అనుకుని నమ్మడం వల్ల మరీ ముఖ్యంగా ఈ పుష్యమి, ఆశ్లేష, పునర్వసు నక్షత్ర వాళ్ళు బిజ అమౌంట్ లాస్ అవుతాం. అలాగే మన అనుకునే వాళ్ళు ఎంత మోసం చేస్తారా అని చెప్పి మనసంతా కూడా చాలా బాధపడుతుంటాము. ఎందుకంటే మనం ఎవ్వరికీ హానికరం, మన ఎవ్వరికీ కూడా హాని చేయము. మనం ఎవ్వరికీ ఏ దే భగవంతుడని నా జీవితంలో నేను ఎవ్వరికీ కూడా నేను ఏ హాని చేయలేదు, అయినా సరే నాకే ఎందుకు ఈ కష్టాలన్నీ కూడా అనేటువంటి మంచి మనసుతోటి ప్రార్థించడం భగవంతుడిని. ఎప్పుడు కూడా భక్తిరాధనలో ఉండడం, ఎప్పుడు కూడా పూజలు ఎక్కువగా చేసుకోవడం. ఉదయం నాలుగు గంటలకు లెగిసిపోతారు మనకి కర్కట రాశి వాళ్ళు. పాపం భగవంతుడికి అలా ప్రార్థన చేసుకుంటారు, పూజలు చేసుకుంటారు. అలాగే మంచి అంటే మామూలుగా ఏదో అందరిలాగా పూజలు చేసుకోవడం కాదు, బాగా పువ్వులే సర్దుకొని బాగా దేవుడి మూలంతా మంచి అందంగా అలంకరించుకొని వాళ్ళకి ఆహ్, సాటిస్ఫై అవ్వరు. ఆ భగవంతుడికి పూర్తిగా అలంకరించుకొని పువ్వులతోటి మంచిగా దీపాలు పెట్టుకొని కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ప్రసాదాలు అన్నీ తయారు చేసుకొని బాగా పూజించుకోలేనిది కర్కట రాశి వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. అదొక గొప్ప వరం అనుకోవాలా లేకపోతే ఏంటో తెలియదు కానీ వీళ్ళు ఆ రోజు కానీ పూజ చేయలేకపోతే ఆ రోజు మనసంతా కూడా ఏదో కీడు సం ఆహ్, కీడు స- ఆహ్, శంకిస్తుందే అన్నట్టుగా ఉంటుంది వీళ్ళ మనసంతా కూడా. ఎందుకంటే వీళ్ళ ప- ఎప్పుడు కూడా భక్తి రాగంతో ఉంటారేమో, భగవంతుడితో ఎప్పుడు కూడా మాట్లాడుతూ బ ఎప్పుడు కూడా సుఖాలొచ్చినా సరే, లేదంటే సంతోషం వచ్చినా సరే, బాధ వచ్చినా సరే ఎప్పుడు కూడా వాళ్ళు భగవంతుడికి ఎక్కువగా ఆరాధన చేసుకుంటారు. ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా దేవుడి గది అనేసరికల్లా వీళ్ళకి పంచ ప్రాణాలు కాబట్టి ఎప్పుడు కూడా దేవుడి గది అనేది చాలా అందంగా తయారు చేసుకోవడం, పువ్వులతో డెకరేషన్ చేసుకోవడం, పండగొచ్చినా సరే, ఏమొచ్చినా సరే శుక్రవారాలు గాని, శనివారాలు గాని, మంగళవారాలు గాని, సోమవారాలు గాని, లక్షవారాలు గాని చాలా అందంగా డెకరేషన్ చేసుకుని పువ్వులతోటి అగరబత్తులు, మంచి సువాసన ఉన్నటువంటి అగరబత్తులు, పళ్ళు, అలాగే స్వీట్స్ అన్నీ పెట్టి బాగా పూజించుకొని ఆ రోజు ఎంతో సాటిస్ఫై అవుతారు. ఏ రోజైనా అనివార్య కారణాల వల్ల గాని వాళ్ళు ఆ రోజు పూజ చేయలేకపోతే మాత్రం ఆ రోజంతా కనీసం భోజనం చేయడానికి కూడా ఇష్టపడరంటే చూడండి, ఆ భగవంతుడికి వీళ్ళకి ఉన్నటువంటి ఆ బాండింగ్ అనేది మనం చూసుకోవచ్చు. మరి అలాంటి వాళ్ళని మనం మోసం చేస్తున్నాం, అలాంటి వాళ్ళని మనం చీటింగ్ చేస్తున్నాం. అది ప్రేమ వ్యవహారంలో అవ్వచ్చు, ఆర్థిక పరమైన విషయాలు అవ్వచ్చు, భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ వచ్చి వాళ్ళని పిల్లలతో ఉన్న వాళ్ళని కూడా మనం ఇబ్బందులు పెట్టి వాళ్ళ కళ్ళంట కన్నీరు కారుస్తూ వాళ్ళని మనోవ్యాధికి గురి చేస్తూ వాళ్ళని సూటిపోటి మాటలతో గుచ్చుతూ వాళ్ళ మనసును బాధ పెడుతూ వాళ్ళని ఎంతో ఇబ్బందులు గురి చేస్తుంటే మాత్రం ఆ భగవంతుడు అనేవాడు చూస్తూ ఊరుకుంటాడు? ఆ శ్రీరాముడు అనేవాడు చూస్తూ ఊరుకుంటాడా? ఊరుకోడు కదా! అందుకనే మనకు నార్త్ సైడ్ మాత్రం చాలా ఎక్కువగా చెప్తుంటారు. మనం ఎవరి జోలికైనా వెళ్ళొచ్చు కానీ కర్కట రాశి వాళ్ళు మాత్రం, ఎందుకంటే ఆ శ్రీరాముడి తాలూకా ఆశీర్వాదం ఈ కర్కట రాశి మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళని మనం ఏడిపించడం గానీ, లేదంటే వాళ్ళ మనసులను బాధ పెట్టడం గానీ, వాళ్ళ కళ్ళంట కన్నీరు బాధతో కార్చిన కళ్ళంట కన్నీరు ఏ ఇంట్లో పడుతుందో ఆ ఇల్లు గ్రోత్ అవ్వడం కూడా చాలా కష్టం. ఆ ఎవరైతే ఆ స్త్రీ ఉందో ఎప్పుడు నవ్వుతూ ఆ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలతో సంతోషంగా ఉందో ఆ గ్రోత్‌నెస్ అనేది చాలా అద్భుతంగా పెరుగుతుందని చెప్పేసి మనకు నార్త్ సైడ్ అంతా కూడా ఈ రీసెర్చ్ చేసినప్పుడు చెప్తుంటారు. అంటే మరి ఎంత మంచి మనసు ఉన్నటువంటి కర్కట రాశి వాళ్ళ తాలూకా జీవితంలోని అనుకోని సంఘటనలు ఏవైనా సరే ఆర్థిక పరంగా గానీ, మరి ఏ విధంగా గానీ ఇబ్బందులు పడుతూ ఉంటే మాత్రం వాళ్ళు పాపం ఎప్పుడు కూడా భగవంతుడు, భగవంతుడి ఆరాధన మీద జీవితం గడుపుతూ ఉంటారు. అలాగే చిన్నప్పటి నుంచి మనం చూసుకుంటే ఇప్పుడు కొత్తగా మనకి రెండు వేల ఇరవై నాలుగులోంచి మనం చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళ లైఫ్ అంతా కూడా ఈ జూలై నెల నుంచి కూడా వాళ్ళకి ఒక మంచి అద్భుతంగా ఉంటుందని చెప్పేసి మనకి నార్త్ సైడ్ గాని అంతా చాలా చాలా బాగా చెప్తున్నారు. నేను మరీ రీసెర్చ్ చేసినప్పుడు వాళ్ళు మరీ మరీ చెప్పారు, జూలై ఆర్ ఆగస్ట్ అంటే జూలై పదిహేను తర్వాత ఆగస్ట్ అనుకోండి, మీకు అంటే ఒక పదిహేను రోజులు అటు ఇటుగా మీకు అనేది గుడ్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది. కర్కట రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. మరీ ముఖ్యంగా ఈ మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం కానీ, జాబ్స్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు గాని, అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు పడుతూ బిజినెస్‌లు కొంచెం లాస్ అవుతూ గ్రోత్‌నెస్ పెంచడానికి ఇబ్బందులు పెడుతున్న వాళ్ళు బిజినెస్ కూడా గ్రోత్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనకి రియల్ ఎస్టేట్ బిజినెస్‌లు గాని, భూములు కొనడం గాని, భూములు అమ్మడం గాని, ఇలాంటి విషయాలు చేస్తున్న వాళ్ళకి కూడా కొంచెం గ్రోత్‌నెస్ పెరిగే అవకాశాలున్నాయి. అలాగే మీరు కొంచెం ఇల్లు లేని వాళ్ళు కూడా మనకి కర్కట రాశి వాళ్ళకి ఒక స్థలం గాని, ఇల్లు గాని కొనుక్కునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే కొంచెం పిల్లల కోసం అని చెప్పి కొంచెం ఇన్వెస్ట్‌మెంట్స్, అది గోల్డ్ ఇన్వెస్ట్‌మెంట్స్ అవ్వచ్చు, మనీ ఇన్వెస్ట్‌మెంట్ వచ్చి ఏదో ఒకటి మనం ఇన్వెస్ట్‌మెంట్ చేయడం స్టార్ట్ చేయడం గాని, ఇలా మంచి మంచి విషయాలన్నీ కూడా ఈ ఆ జూలై ఎండింగ్ నుంచి అంటే జూలై పదిహేను నుంచి ఆగస్టు మొదటి వారం లోపల ఈ మూడు వారాల్లో కూడా వాళ్ళది నెమ్మ నెమ్మదిగా అంటే ఒకేసారి ఏది కూడా జరగదు. గ్రోత్‌నెస్ అనేది నెమ్మ నెమ్మదిగా పెరుగుతుంది కాబట్టి ఈ జూలై పదిహేనో తారీఖు తర్వాత నుంచి కూడా ఈ కర్కట రాశి వాళ్ళ జీవితంలో ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది మాత్రం చూడగలుగుతారు. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా పాపం ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్, అది కోర్టుల దాకా వెళ్ళిపోవడం, ఏదో ఒక రకమైనటువంటి మనోవ్యాధితో బాధపడడం, అలాగే హెల్త్ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం ఈ దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో గానీ, లేదంటే కొంచెం అప్పు విపరీతమైన బ్యాక్ పెయిన్ గానీ, నడవడం ఇబ్బంది అవ్వడం, ఆయాసం ఉన్నటువంటి ఎక్కువ ప్రాబ్లమ్స్ మనకి కర్కట రాశి వాళ్ళకొస్తాయి. అలాగే ఎంప్లాయీస్ విషయంలోకొస్తే మాత్రం ఈ స్టమక్ పే అంటే ఈ వెన్నుకి సంబంధించింది, అలాగే బాగా ఆయాసం అన్నట్టు మాట్లాడుతుంటే అలాంటి సమస్యలతోటి కూడా ఎక్కువగా మనకి వీళ్ళలో ఈ జాబ్ హోల్డర్స్‌లో చూస్తుంటే వాళ్ళకి కూడా చాలా మంచి సమయం అనేది చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకి కూడా కొంచెం బిజినెస్ వాళ్ళకి సారీ బిజినెస్ అంటున్నాను. ఈ ఉద్యోగస్తులకి కూడా వాళ్ళకి గ్రోత్‌నెస్ అనేది పెరిగే అవకాశం ఉన్నాయి. ముఖ్యంగా హెల్త్ విషయంలో చూసుకుంటే మాత్రం, మనశ్శాంతి విషయంలో చూసుకుంటే మాత్రం ఈ జులై నుంచి కూడా వాళ్ళకి కొంచెం పీస్‌ఫుల్‌గా, పీస్‌ఫుల్‌గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంచెం అంటే మ- వాళ్ళు ఎక్కువగా కోరుకునేది మనశ్శాంతి. అలాగే స్టే- ఎక్కువగా స్ట్రెయిన్ అయిపోతా ఉంటారు. ఆ స్ట్రెయిన్ అవ్వకుండా కొంచెం హెల్త్‌ని కాపాడుకునేటువంటి కొంచెం అవకాశం కూడా దొరుకుతుంది. వాళ్ళకి ఎక్కువగా ఉద్యోగస్తులు పాపం కర్కట రాశి వాళ్ళు కొంచెం మనశ్శాంతి అనేది కోరుకుంటుంటారు. స్ట్రెస్ అనేది తగ్గి కొంచెం పీస్ ఆఫ్ మైండ్ కావాలి నాకు అనుకున్నటువంటి ఉద్యోగస్తులకి కూడా కొంచెం అన్ని విషయాల్లో కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, అలాగే ఉద్యోగస్తులకు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి విషయాలు అవ్వచ్చు, వీటిలో అన్నిటి విషయంలో కూడా కొంచెం కొంచెం సానుకూలంగా ఉండే అవకాశాలు అయితే మాత్రం జూలై నుంచి ఈ పదిహేను జూలై పదిహేను నుంచి కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనం ఈ బిజినెస్ గ్రోత్ కోసం చెప్పాము. అలాగే మ్యారేజ్ విషయాలు కూడా మ్యారేజ్‌లు కూడా సెట్ అయ్యే అవకాశాలు చెప్పాము. అలాగే జాబ్స్ కోసం పిల్లలు ఎదురు చూస్తున్న వాళ్ళకి వాళ్ళకి కూడా ఒక మంచి ఉద్యోగాలు స్టాండర్డ్ అయ్యే అవకాశాలు, మరీ ముఖ్యంగా చదువుకునే పిల్లలు కూడా చాలా అద్భుతంగా చదివి వాళ్ళ జీవితానికి కూడా ఒక మంచి మెట్లు వేసుకునే అవకాశం ఉన్నది. వాళ్ళకి మంచి ఆలోచన ధోరణి ఉంటది. ఒక్కసారిగానే చదివారంటే మాత్రం ఇట్టే గుర్తుపెట్టుకుంటారు పిల్లలు. అలాగే మంచి స్కిల్స్, అలాగే మంచి తెలివితేటలు ఉన్నటువంటి పిల్లలు మనకి కర్కట రాశిలో చెప్పుకోవచ్చు. ఏదైనా సరే వాళ్ళకి రాలేదు అంటే ఆ క్వశ్చన్ వచ్చేదాకా కూడా కంటిన్యూగా అది రాత్రి పదిన్నర అయినా పదకొండు అయినా చదువుతూనే ఉంటారు. చదివే సక్సెస్ అనేది చూస్తుంటారు పిల్లలకి. కాబట్టి వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగు అంతా కూడా వాళ్ళకి కూడా ఈ చదువులో ఇంకా గ్రోత్‌నెస్ పెరుగుతుంది. జులై నెల నుంచి కూడా ఇంకా మంచి మంచిగా బాగా చదువుతారు. ఇలాగ అన్ని విషయాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే కర్కట రాశి వాళ్ళ లైఫ్ అనేది జులై నుంచి చాలా అద్భుతంగా ఉంది. అలాగే మీరు కొంచెం హ్మ్, మీ ఆలోచనలు మార్చుకోండి. అంటే మనం ఎ ఎప్పుడు దాకా మీరు ఒక రకంగా ఉన్నారు. ఇక్కడి నుంచి కూడా మీరు ఆలోచించే ప్రతి నిర్ణయం వెనకాతల ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకున్నట్లయితే మాత్రం ఈ మన అనుకునే వాళ్ళ నుంచి మనం మోసగింపబడిపోతున్నాం అనేటి వాళ్ళ నుంచి మనం తప్పించుకోగలుగుతాం. అందుకనే నేను ప్రతి రాశి మనకి మా కర్కట రాశి వాళ్ళందరికీ కూడా నార్త్ సైడ్ చెప్పేది అందరూ కూడా మీరు ఏదైనా సరే మాకు మంచి ఆలోచన నిర్ణయం గాని, భార్యాభర్తలు గాని, లేదంటే మీరే స్వయంగా ఒక మీ నిర్ణయం మీరే తీసుకొని, ఒక మంచి నిర్ణయం తీసుకొని అది భగవంతుడికెళ్ళి ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుంచి మీ నిర్ణయం గాని, మీ పని గాని మొదలుపెట్టినట్టయితే మాత్రం సక్సెస్ అనేది మాత్రం మీరు చాలా చక్కగా, ఎందుకంటే మీ ఆలోచన అనేది చాలా అద్భుతం. మీ మనసులాగే మీ ఆలోచన కూడా చాలా షార్ప్‌గా ఉంటుంది. అలాగే ఏ ఆలోచన చేసినా ఫ్యూచర్‌లో ఎలాగుంటది, దేని మీద ఇన్వెస్ట్‌మెంట్ చేస్తే డబ్బులు పెరిగితే, ఇలాంటి అద్భుతమైనటువంటి ఆలోచనలు మీకున్నాయి. కానీ ఇతరులను ఎక్కువగా నమ్మడం వల్ల మీకు ఎక్కువగా మోసపోయే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకి ఈ రీసెర్చ్ ద్వారా తెలిసింది. కాబట్టి ఇంకా మరిన్ని విషయాలు, ఎందుకంటే మీకు నరఘోష కూడా పాపం మీ ఫ్యామిలీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే భార్య, భర్త, ఆహ్, పిల్లలు, ఒక ఇద్దరు పిల్లలు, భార్య, భర్త ఒక అందమైన కుటుంబం. అలాగే ఎవరు కూడా ఓర్వలేక వీళ్ళు ఎంత సుఖ సంతోషాలతో బతకడం ఏంటి, వీళ్ళు ఎంత హ్యాపీగా ఉండడం ఏంటి, మనం అందరూ కూడా ఇంత బాధలతో ఉన్నా అయినా సరే మనకన్నా తక్కువ జీతంతోటి, మనకన్నా తక్కువ సంపాదనతోటి వీళ్ళెంత హ్యాపీగా ఉన్నారా అని చెప్పి మన ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ రావడం వాళ్ళు ఏదో రకమైనటువంటి ఇబ్బందులు గురి చేస్తుంటారు. అంటే మన చెప్పుడు మాటలకి గబుక్కని మాటల్లో పడిపోతుంటాం కాబట్టి ఎప్పుడైతే మన మాటల్లో పడిపోతుంటామో వాళ్ళు అదే అదునుగా తీసుకొని మన కుటుంబంలోకి వచ్చి మన మన ఫ్యామిలీలో ఏదో రకమైన డిస్టర్బెన్స్ తీసుకొని రావడం, మనకు మనశ్శాంతి లేకుండా చేయడం అనేది ఎక్కువగా జరుగుతా ఉంటది. అలాగే మీరు ఎవరికైనా ఇన్వెస్ట్ చేసేటప్పుడు కొంచెం ఆహ్, జాగ్రత్తగా ఆలోచించండి. ఒకటికి రెండు సార్లు. మీకు సిక్స్త్ సెన్స్ అనేది భగవంతుడు ఆ శ్రీరాముడు ఇచ్చిన సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు నా లైఫ్‌లో ఏం జరుగుతుంది? నాకు నేనుగా నేనేం నిర్ణయం తీసుకున్నానా? ఎవరైనా చెప్పుడు మాటలు విని నా లైఫ్ నేను పాడు చేసుకుంటున్నానా? అనేది ఒక మీరు ఒక కరెక్ట్‌గా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నట్లయితే మాత్రం మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చెప్పుడు మాటలు ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారి ఒక్క నెల మీకు మీరుగా ఒక మంచి నిర్ణయాలు తీసుకొని ట్రై చేసి చూడండి. మీరు సక్సెస్ సాధిస్తారు. ఆ సక్సెస్ సాధించడంలో కరెక్టే, మా గురువుగారు చెప్పింది కరెక్టే, మేము తీసుకునే నిర్ణయాలు కరెక్టే అనేటువంటి మంచి ధోరణి కూడా మీలో కనిపిస్తుంది. అలాగే ఈ నరఘోష అనేది మీకు కుటుంబంలో చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు అవకాశం ఉంటే మాత్రం ఈ నరఘోష తగ్గించుకోవడానికి ఒక మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి తమలపాకుల దండ తీసుకెళ్ళి ఆ దండ మీద ఆ తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఒక నూట ఎనిమిది ఆకులు తీసుకెళ్ళి ఆ శివుడు పాదాల దగ్గర, సారీ ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టినా పర్వాలేదు. లేదంటే అది దండ కట్టి ఆ ఆంజనేయ స్వామి మెడలో వేసినా మీకు నరఘోష అనేది మీ కుటుంబంలోని చాలా దూరం అయిపోతుందండి. ఎందుకంటే ఆ శ్రీరాముడు, ఆంజనేయ స్వామి మీ కుటుంబాన్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటారు. అలాగే గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు గుడి దగ్గర నుంచి పంతులు గారిని అడిగి ఒక నిమ్మకాయని తెచ్చుకోండి. ఆ నిమ్మకాయని మన హాల్ రూమ్‌లో గానీ, లేదంటే దేవుడి గదిలో గానీ పెట్టుకొని మనం పూజించుకున్నట్లయితే ఈ వారం రోజులు కూడా, ఈ మంగళవారం నుంచి మంగళవారం దాకా మన ఇంట్లో పెట్టుకొని పూజించుకున్నట్లయితే నెగెటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోంచి పోయి పాజిటివ్ ఎనర్జీగా వస్తుంది. మన ఆలోచనలు మారుతాయి. ఇతరుల మాటలకు ప్రలోభాలు పడిపోయి మనం మోసగించకుండా ఉపయోగపడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇతరుల మాటలు మన ప్రలోభాలు పడిపోం. ఇతరులు చెప్పే మాటలకి మన ప్రలోభాలు పడిపోకుండా మన నిర్ణయాలు ఏదైతే మంచి నిర్ణయాలు అయితే అవే తీసుకుంటాం. కాబట్టి మీరు ఈ ఆంజనేయ స్వామి గుడికి ప్రతి మంగళవారం కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. అలాగే ఆ వెళ్ళేటప్పుడు ఆ తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఆకులను తీసుకెళ్ళిపోయి ఆంజనేయ స్వామి మెడలో దండ వేయడం కానీ, ఆ పాదాల దగ్గర పెట్టడం కానీ చెయ్యండి. అలాగే అభిషేకాలు చేయించుకోండి. గుడి దగ్గర నుంచి ఒక నిమ్మకాయ తెచ్చుకొని ఇంట్లో తెచ్చి పెట్టుకోండి. నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఆ ఆంజనేయ స్వామి మీ కుటుంబాన్ని చల్లగా కాపాడుతాడు. మీ పిల్లలకి ఆరోగ్యం కూడా చక్కగా ఇస్తాడు. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉంటే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీ కుటుంబం కూడా చాలా చల్లగా ఉంటుంది. సుఖ సంతోషాలతో ఉంటారు. ఏమి ఇబ్బందులు పడకండి. ఇవన్నీ కూడా మీకు కొంచెం ఏ కష్టాలున్నా నేను నేను చెప్తున్నాను, మీరు ఆలోచించండి. కర్కట రాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను, మీకు ఏ కష్టాలున్నా సరే అవన్నీ కూడా తొలగిపోయే రోజులు ముందున్నాయి. అదొక్కటే గ్రహించండి. మీకు సక్సెస్ అనేది చూస్తారు. ఇప్పుడు దాకా మీరు సక్సెస్ అనేది కొంచెం చూస్తున్నారు, అప్ అండ్ డౌన్లు వస్తున్నాయి. కానీ ఇక్కడి నుంచి మీరు సక్సెస్ చూస్తారు. అలాగే మీ జీవితంలో మీరు కోరుకునే కోరికలన్నీ కూడా, మీరు జీవితంలో మీరు కోరుకునే కోరికలు అన్నీ కూడా సక్సెస్ అవుతాయి అనేది నేను మాత్రం ఘంటాపదంగా చెప్పగలను. మీరు ఏం ఇబ్బంది పడకండి, బాధపడకండి. ఇవన్నీ కూడా మన మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తాత్కాలికమే. ఇవన్నీ ఆ రాముడు, ఆ శ్రీరాముడు మనల్ని పరీక్షిస్తున్నాడు అనుకోండి. మనకు ఒక మంచి జీవితాన్ని కూడా ఆ శ్రీరాముడే ప్రసాదిస్తాడు. పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ మీ ఆరోగ్యాలు బాగుంటాయి, మన కుటుంబం అంతా కూడా చల్లగా ఉంటుంది. దయచేసి అందరూ కూడా కామెంట్ సెక్షన్లో నేను ఏ రాయండి, లేదంటే వీడియో ఎలాగుందని చెప్పను, ఒక్క శ్రీరామ అని రాయండి ఆ కామెంట్ సెక్షన్లో. అలాగే నా ఛానల్ని దయచేసి ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మరీ కోరుతున్నాను అందరినీ, కర్కట రాశులు వీడియో చూసిన వాళ్ళందరినీ నేను కోరుకునేది ఒకటే మాట, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీ జీవితానికి ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీస్, మీ కర్కట రాశి వాళ్ళకి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి విషయాలు, మరీ ముఖ్యంగా పుష్యమి నక్షత్రం, పునర్వసు నక్షత్రం, ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి మీ నక్షత్రాలకు అనుగుణమైనటువంటి అద్భుత రెమెడీస్, అలాగే మీ నక్షత్రాల బలంగా ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. ప్లీజ్. మీ దిలీప్. జై శ్రీరామ్.